BK PLD news కి స్వాగతం. వలివేటి సత్యవాణి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాడు రాధాకృష్ణ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా ఆయుర్వేదిక్ వైద్య శిబిరం బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం వంకాయలపాడు గ్రామంలో వలివేటి సత్యవాణి గార్డెన్ లో ఏర్పాటు చేసిన వలివేటి సత్యవాణి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాడు రాధాకృష్ణ హాస్పిటల్ వారిచే ఆయుర్వేద ఉచిత మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా న్యాయవాది రావి సత్యనారాయణ రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. మెడికల్ క్యాంపులో సుమారు ఐదు వందల మంది వినియోగించుకోవడం జరిగిందని వలివేటి రామారావు తెలియజేశారు. మెడికల్ క్యాంపులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు ఉచిత భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఇడుపులపాడు రాధాకృష్ణ హాస్పిటల్ సీఈఓ డాక్టర్ పి మురళీకృష్ణ మాట్లాడుతూ మారుతున్నటువంటి కాలంలో ఆయుర్వేద మందులు కూడా ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, మేము ఇచ్చేటటువంటి మందులు ద్వారా మోకాళ్ళ నొప్పులు, కీళ్లవాతం పూర్తిగా నివారణ జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి చెన్నకేశవాచార్యులు, కుక్కపల్లి బుజ్జిబాబు, డాక్టర్ శ్రీ విష్ణుప్రియ, డాక్టర్ బిజివి చైతన్య, డాక్టర్ సయ్యద్ సాజిబ్ ఉల్లా, డాక్టర్ విద్యాసాగర్, డాక్టర్ శరవన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయిల్ ఇస్తున్నాము, బాగా పెట్టుకోండి. తీపి వస్తువులన్నీ తగ్గించుకో. ఇంకా అన్నం ఒక పూటే తీసుకో, రాత్రి పూట టిఫిన్లా తీసుకో. ఇవేమో బయట కొనుక్కునే వెనకాటి రాసింది. రోజుకు ఒక బిళ్ళ వాడు. పదిహేను రోజులు నెల రోజులు వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి షుగర్ పరీక్ష చేయించు. చేయించుకున్నాక ఒకసారి
పదమూడు ఉంది. ఈ మెడిసిన్ వాడు.
దానికి సరే షుగర్గా ఇస్తాంలే. అయితే షుగర్కి ఆయుర్వేదంలో ఏంటంటే మీకు నొప్పులు ఇవన్నీ వస్తాయి, షుగర్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అవన్నీ రాకుండా ఆయుర్వేదం
గుండెలు నాకు వద్దని.
గుండె నొప్పి ఏమవుతుంది? బీపీ ఏం లేదు కదా?
చూపించుకోలేదు. దీని ముందు బీపీ కానీ షుగర్ కానీ ఏమైనా బిళ్ళలు వాడుతున్నావా?
థైరాయిడ్ బిళ్ళ.
థైరాయిడ్ బిళ్ళ.
నా పేరు డాక్టర్ మురళీకృష్ణ, ఎండి ఆయుర్వేద. మాది రాధాకృష్ణ ఆయుర్వేదిక్ హాస్పిటల్, ఇడుపులపాడు. ఈ రాధాకృష్ణ హాస్పిటల్ ఈరోజు వంకాయలపాడు గ్రామంలో రాధాకృష్ణ హాస్పిటల్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ తరపునటువంటి వలివేటి సత్యవాణి గారికి ఆత్మశాంతి కోరాలని చెప్పేసి ఈరోజు ఆయుర్వేదిక్ వైద్య శిబిరం నిర్వహించారు. ఎంతో నిష్ణాతమైన డాక్టర్లు డాక్టర్ మురళీకృష్ణ, డాక్టర్ విష్ణుప్రియ, డాక్టర్ సయ్యద్ నజీబుల్లా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలకు సంబంధించిన డాక్టర్లు ఇక్కడ రావడం జరిగింది. కనీసం ఒక ఇప్పుడు దాకా ఒక మూడు వందల మంది పేషెంట్లకి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ఆయుర్వేదిక క్యాంపుని బాగా సక్సెస్ఫుల్ అయినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మేనేజ్మెంట్కి నా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఆయుర్వేదిక్ క్యాంపుకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాల్లో ఆయుర్వేదం పట్ల అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. సరేనా?
నా ఆరోగ్యం గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయుర్వేదం వల్ల బాగా ఆరోగ్యం పొందుతున్నాము. ఈ ఆయుర్వేదానికి ముఖ్య ఉద్దేశం, నాకు రకరకాల జబ్బులతోటి అన్ని కార్పొరేట్ హాస్పిటల్ తిరిగి ఎక్కడా నయం కాక చాలా ఇబ్బందులు పడ్డాము. ఈ ఆయుర్వేద తోటి నయమైంది కాబట్టి పది మందికి ఉపయోగపడాలని ఈ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నాం.
ని వలివేటి సత్యవాణి గారి గార్డెన్ నందు వలివేటి సత్యవాణి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వలివేటి రామారావు గారు ఈ ఉచిత ఆయుర్వేద కాండక్ట్ క్యాంపును కండక్ట్ చేసి ఉచితంగా మందులు ఇచ్చి ఇడుపులపాడు రాధాకృష్ణ ఆయుర్వేద హాస్పిటల్ డాక్టర్ల బృందంచే ఈ మెడికల్ క్యాంపును కండక్ట్ చేశారు. ఈసారి ఏడుగురు డాక్టర్లు పాల్గొన్నారు. ఆయుర్వేద డాక్టర్లే కాక డెంటల్కి సంబంధించి చిలకలూరుపేట నుంచి కృష్ణా దంత వైద్యశాల నుంచి డాక్టర్ శరవణ్ గారు కూడా వచ్చారు. ఇంగ్లీషు ప్లస్ ఆయుర్వేద మందులు మెడిసిన్స్ తోటి ఈరోజు mega medical Ayurveda camp plus English medicine ఘనంగా జరిగింది. సో కావున ఈ క్యాంపును చాలామంది సద్వినియోగం చేసుకున్నారు. భోజన ఉచిత భోజన వసతి కల్పించారు. సంపాదనే ధ్యేయం కాక రామారావు గారు పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ మెడికల్ ఆయుర్వేద క్యాంపు నిర్వహించి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంతమంది ప్రజలకు సేవ చేస్తున్నందుకు ముఖ్యంగా రామారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ క్యాంపులో సుమారు ఐదు వందల మంది పాల్గొన్నారు. ఇంకా వంద రెండు వందల మంది రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. క్యాంప్ బాగా జరుగుతుంది. మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. మెడిసిన్స్ కూడా అన్నీ ఒకరు ఒకరి దగ్గర ఒక పైసా తీసుకోకుండా మెడిసిన్స్, భోజనాలు, టిఫిన్లు కూడా రామారావు గారు ఏర్పాటు చేశారు. అందుకు రామారావు గారికి రాధాకృష్ణ ఆయుర్వేద హాస్పిటల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ శ్రీ విష్ణుప్రియ, నేనేమో ఆయుర్వేదిక్లోని చిన్నపిల్లల డాక్టర్ని. ఇక్కడ రాధాకృష్ణ ఆయుర్వేద హాస్పిటల్ తరపున వచ్చాము. ఇక్కడ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ మేము అందరూ వచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది చేస్తున్నాము. రామారావు గారు ఆయన ఆర్గనైజ్ చేస్తుంది. తరచూ వచ్చే జలుబులు, జ్వరాలు ఏవైతే ఉంటాయో అవి ఆయుర్వేదం ద్వారా మనం తగ్గించుకోవచ్చు. రెగ్యులర్ యాంటీబయాటిక్ యూసేజ్ ఇవన్నీ కూడా మనం చాలా వరకు తగ్గించుకొని హాస్పిటల్కి వెళ్ళడం అవంతా మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. దీనికి ఒక పద్ధతి ఏంటంటే మనం ఇమ్యూనిటీ పెంచుకోవడం. ఆయుర్వేదంలో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి చాలా మందులు ఉన్నాయి. సో అవన్నీ వాడడం ద్వారా మనకి బాగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే స్వర్ణ బృందు ప్రాశన అని చెప్పేసి మేము చేస్తున్నాం. ఎవ్రీ మంత్ పుష్యమి నక్షత్రం రోజు స్వర్ణంతో అంటే గోల్డ్తో చేసిన ఒక మందు ఉంది. సో అది ప్రతి నెల పిల్లలకి వేస్తాం. దాని నుంచి ఏంటంటే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇవి కాకుండా కూడా చిన్నపిల్లల్లో వచ్చే ఆటిజము, ఏడిహెచ్డి, సెరిబ్రల్ పాల్సీ అని అన్ని రకరకాల ఏవైతే జబ్బులు ఉన్నాయో అవి కూడా మేము చూస్తాము. నడవలేకపోవడం చిన్నపిల్లలు అలాంటివి కూడా మేము చూస్తూ ఉంటాం.
మాట రాకపోవడం, నడవకపోవడం.
మాట రాకపోవడం, నడవలేకపోవడం.